भारत माता की जय। जय श्री राम।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే కొమరం భీం క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర ఆర్మూర్ నియోజకవర్గంలో రేపు సాయంత్రము ప్రవేశిస్తున్నది. ఈ సందర్భంగా ఆ యాత్రలో జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారు రేపు ఆర్మూర్లో రేపు సాయంత్రము ప్రవేశిస్తున్నది. ఈ సందర్భంగా ఆ యాత్రలో జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారు రేపు ఆర్మూర్లో అంబేద్కర్ చౌరస్తా వద్ద రోడ్ షోలో పాల్గొంటారు. పెరికిట్ ఏదైతే బైపాస్ రోడ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా పాల్గొని ఏదైతే నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాలుగా ఏదైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ గతంలో చరిత్రలో ఎవరు కూడా అంటే ఇంత ఆశ్చర్యపోయే విధంగా భారతదేశము ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ మూడోసారి 400 సీట్లతో పైకుగా 400 సీట్లు పై చిలుకుగా సాధించి చరిత్ర సృష్టించేందుకు త్వరలోనే అంకురార్పణ జరుగుతున్నది. దీనికి ప్రజల మద్దతు నిజంగా కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కావాలా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయితేనే మేము దేశంలో సురక్షితంగా ఉండగలుగుతామని అనుకుంటున్నారంటే ఇలా నరేంద్ర మోడీ గారి పాలనకు ఎంతమంది ఆకర్షితులవుతున్నారో, ఎంతమంది మద్దతు పలుకుతున్నారో చెప్పకనే తెలుస్తున్నది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఏ సంక్షేమ పథకం తీసుకున్నా కరోనా కష్టకాలంలో మన దేశంలోనే కాకుండా సుమారు 50 దేశాలకు ఉచితంగా టీకాలు అందించిన ఘనత మన భారతదేశానికి దక్కింది. ఇవాళ ఏ దాంట్లో తీసుకున్నా కానీ ఇవాళ మనకు సుమారు 4 సంవత్సరాల నుంచి ప్రతి రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబానికి ఒక వ్యక్తికి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తూ రానున్న 5 సంవత్సరాలు కూడా మళ్ళీ మేము ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఇవాళ ఏదైతే ఆయుష్మాన్ భారత్ కానీ, పిఎం ఆవాస్ యోజన కానీ గతంలో ఏ ప్రభుత్వం చరిత్రలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు బహుశా కనబడాయి మనకు. ఇవాళ అవినీతి లేని ప్రభుత్వము ఏదైనా ఉన్నది అని అంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఏదైతే కొమరం భీం క్లస్టర్ ఆధ్వర్యంలో ఏదైతే ఇక్కడ రేపు డీకే అరుణ గారు వస్తున్నారు ముఖ్య అతిథిగా, దాంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఇందూరు పార్లమెంట్ సభ్యులు, మన జాతీయ పసుపు బోర్డు ప్రదాత ధర్మపురి అరవింద్ గారు కూడా వస్తున్నారు. మన పైడి రాకేష్ రెడ్డి గారు మొన్ననే భారీ మెజారిటీతో గెలిచి ఇక్కడ ప్రజానికానికి ఎంతో చేరువైన పైడి రాకేష్ రెడ్డి గారు కూడా పాల్గొంటారు. కాబట్టి అందరికి కూడా, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై.
కొమ్రం భీం క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర రేపు ఆర్మూర్ పట్టణంలో 27వ తేదీ సాయంత్రము 5 గంటలకు డీకే అరుణ గారు ఇక్కడ పెర్కిట్ బైపాస్ నుండి ఆర్మూర్కి విచ్చేస్తారు. ఇక్కడ ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో భారీ బహిరంగ సభకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్మూర్ పట్టణ శాఖ పరిధిలో ఈ విజయ సంకల్ప యాత్రకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. రేపటి ఈ విజయ సంకల్ప యాత్రను భారీ మొత్తంలో ప్రజలకు తెలియజేసి సభను విజయవంతం చేయడానికి అన్ని విధాల శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. రేపటి ఈ విజయ సంకల్ప సభకు ఈ గత 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ దేశ ప్రజల అభివృద్ధి గురించి ఏమేమి పథకాలు తీసుకొచ్చింది, ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి చేసింది అనేది ప్రతి ఒక్క ప్రజల్లోకి తీసుకెళ్లి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి 400 పైచిలుకు స్థానాలు సంపాదించి మరొకసారి మూడోసారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క సంకల్పంతో ఈ యాత్ర చేపట్టడం జరిగింది. దీన్ని ఆర్మూర్ నియోజకవర్గ తరపున ప్రతి ఒక్క కార్యకర్త కూడా శాయశక్తులా కృషి చేసి విజయం సాధించే విధంగా కష్టపడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆర్మూర్ నియోజకవర్గ మహిళా శాఖ తరపున స్వాభావిక గౌడ్ గారిని మహిళా మోర్చా అసెంబ్లీ కన్వీనర్గా ప్రకటించడం జరిగింది. ఆమెకు మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మహిళా శాఖ తరపున కూడా పార్టీని మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
భారత్ మాతా కీ.